శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రపంచ దేశాలని గడగడలాడించి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క మరణానికి కారణమైనటువంటి కరోనా వైరస్ భారతదేశంలో ప్రవేశించింది. ఈ ప్రవేశించినటువంటి కరోనా వైరస్ లాస్ట్ డేట్ ఎప్పుడు అనేటువంటి విషయం గురించి నేను గత వీడియోలో తెలియజేశాను. ఇది మే నెలాఖరికల్లా వెళ్ళిపోతుందని, అలాగే భారతదేశం మీద అనుకున్నంత పెద్ద ప్రభావం ఉండదని కూడా గతంలో నేను వీడియోలో తెలియచేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇది అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేశాం. ఇదే విషయాన్ని మనం గతంలో మన voice of vsm ఛానల్లో అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సూర్యగ్రహణం నాడు షష్టగ్రహ కూటమి ఏర్పడింది డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున అనేటువంటి విషయం గురించి మనం అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరాన మన వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. ఆ వివరాలు ఒక్కసారి పరిశీలించినట్లయితే దాని గురించి మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక్కడ నేను ఆ విషయాన్ని బ్రీఫ్గా మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఒక్కసారి మనం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున చేసినటువంటి వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను. డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల లోపు ప్రపంచాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే, అలాగే ప్రళయాలని విపత్తుల్ని సృష్టించేటువంటి సూర్యగ్రహణం జరుగుతుండగా ఏర్పడుతున్నటువంటి ఈ షడ్గ్రహ కూటమి ఒక విపత్తుని సూచిస్తోంది. అయితే ఆ విపత్తు ఎలా ఉండే అవకాశం ఉందంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి విపత్తు. ఇది ఒక రాబోయే ప్రపంచ ప్రళయానికి నాందిగా చెప్పబడుతుంది. అయితే మనం గతంలో తెలియచేసినట్లుగా ఈ షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం నాది ఏర్పడినప్పుడు ప్రపంచ ప్రళయాలు వస్తాయని చెప్పాం. ఆల్రెడీ కరోనా వైరస్ అనేటువంటిది భారతదేశంలో ప్రవేశించింది. అది మన దాకా రాకుండా ఉండాలంటే, మనని టచ్ చేయకుండా ఉండాలంటే, మనం దాని బారిన పడకుండా ఉండాలంటే ఏ పరిహారాలు చేయాలనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. అయితే ఆ పరిహారాలు ఏ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ రాశి వారు ఏ దేవతా స్తోత్రం చెయ్యాలి, ఎలా చేసేటట్లయితే వాళ్ళు ఖచ్చితంగా దీని నుంచి బయటపడతారనేటువంటి అంశం గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. అయితే నేను ఇందాక చెప్పినట్లుగా ఈ సూర్యగ్రహణం నాడు ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి ప్రపంచ ప్రళయాలకి కారణం కారణమవుతుందని చెప్పాం. అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏ రాశుల వారి మీద ఏ రకమైనటువంటి ఫలితాలను చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అక్టోబర్ నెల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నాడే తెలియజేయడం జరిగింది. అయితే ఈ కరోనా వైరస్ అనేటువంటిది మన భారతదేశంలో ప్రవేశించింది. ప్రవేశించినప్పుడు మనకి ఏ రాశి వారికి ఈ వైరస్ అనేటువంటిది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అంటే, ఇక ప్రభుత్వం వారు చెప్పేటువంటి జాగ్రత్తలు అందరూ పాటించండి, అదొక్కటే సరిపోదు. ఏ రాశి వారు ఈ గండం నుంచి బయటపడటం ఎలా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తాను. అంతేకాకుండా ఇవి ఏ రాశి వారైనా సరే అనారోగ్యాలతో బాధపడేటట్లయితే వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఎటువంటి గండాలకైనా గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. అయితే ఏవైనా సరే పరిహారాలు చేయాలంటే దేవాలయాలు తెరిచుంచాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేవాలయాలన్నీ మూసి ఉన్నాయి కనుక మనం ఏదన్నా పరిహారాలు చేసుకోవాలన్నా కాస్త ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయం గురించి నాకు చాలామంది ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. అందుకని మీరు మీ ఇంట్లోనే కూర్చుని ఉదయం స్నానం చేసిన తర్వాత నేను చెప్పేటువంటి ఈ దేవతా స్తోత్రాలను కానీ ఆ దేవతా మంత్రాలను కానీ చేసుకునేటట్లయితే ఎటువంటి వైరస్లు, అనారోగ్యాలు, అంటురోగాలు మీ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా భక్తిగా విశ్వాసంగా కనుక చేయగలిగేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఈ ఇబ్బందులు, ఏ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఏ దేవతా స్తోత్రాలను చేసేటట్లయితే, ఏ దేవతా మంత్రాలను గనక చదివేటట్లయితే జీవితంలో ఎటువంటి వైరస్లు, బ్యాక్టీరియాలు, అనారోగ్యాలు, గండాలు కలగకుండా ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. కుంభరాశి అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశి వాళ్ళు బుధ స్తోత్రం చెయ్యాలి. అంటే బుధగ్రహాన్ని స్తోత్రం చేయాలి. బుధగ్రహ స్తోత్రం అనగానే ప్రియంగు కళికాశ్యామం రూపేణా ప్రథమ బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం అని బుధగ్రహ స్తోత్రాన్ని చెయ్యాలి. అలాగే ఇదంతా చేయలేకపోతే కనీసం అంటే ఆ మంత్రం కనుక మీరు చదవలేకపోతే, చదవగలిగితే మంచిది, చదవలేకపోతే కనీసం విన్నా కూడా మంచి శుభ ఫలితాలు అనేటువంటిది వస్తాయి. అలాగే గరికతో గణపతిని పూజించాలి. అలాగే ఒకవేళ గణపతి స్తోత్రాలను చేయగలిగినా, గణపతిని పూజ చేసినా ఈ కుంభరాశి వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు, గండాలన్నీ తప్పిపోతాయి, ఆపదలన్నీ చేత్తో తీసేసినట్టు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. సరే, ఇవన్నీ చేయలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉదయం చక్కగా స్నానం చేసిన తర్వాత ఓం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని ఒక్కసారి తలుచుకుని చక్కగా వాళ్ళ శక్తి మేరకు ఈ మంత్రాన్ని గనక చేసుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలుంటాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ పాటించి మీరందరూ కూడా ఆ ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా చక్కటి ఆరోగ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.